మెదక్ జిల్లా చేగుంట మండలంలోని ఉల్లితిమ్మాయిపల్లి గ్రామంలో ఉన్న శ్రీ శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో స్వామివారి నాలుగో వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు ధర్మకర్త మనుబ్రహ్మ లక్ష్మీ నరసింహాచారి ఆధ్వర్యంలో స్వామివారి కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు భారీ సంఖ్యలో హాజరై కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి భక్తులు, వివిధ గ్రామాల కుల సభ్యులు పెద్ద ఎత్తున హాజరై భక్తి శ్రద్ధలతో సేవలందించారు. కార్యక్రమంలో మనుబ్రహ్మ లక్ష్మీ నరసింహస్వామి, మోత్కూరి వాణిశ్రీ నాగభూషణం చార్యులు, ఆలయ భక్తులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. అనంతరం భక్తులకు అన్నప్రసాదం పంపిణీ చేశారు.
మండలం చేగుంట, జిల్లా మెదక్. మా గ్రామ సభ్యులందరూ మరియు మా విశ్వకర్మ సంఘము, మా విశ్వకర్మ కులస్తులందరూ మా నరసింహలన్న గారి ఆధ్వర్యంలో ఘనమైన మన విశ్వ మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో మనం అన్ని పూజా కార్యక్రమాలు అన్ని చేసుకుంటున్నాము. స్వామివారి కృపతోని గ్రామ ప్రజలందరికీ, విశ్వకర్మ బంధువులందరికీ మేలు జరగాలని, ఆయన ఆశీర్వాదాలు ఉండాలని తెలియజేసుకుంటున్నాము.
చేగుంట మండలం ఈ విశ్వబ్రహ్మ వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్ ఇది. దీని నాలుగో వార్షికోత్సవము. ఏటా ఏటా దినదిన అభివృద్ధి చెందుతూ ఇప్పటి వరకు కోరిన కోరికలు నెరవేరుస్తున్నాయి. శివాలయం ఉంది. దీని ప్రాంగణంలో వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్ ఉన్నది. చాలా బ్రహ్మాండంగా పూజలు, రోజు దీపారాధన అన్నీ చేస్తూ గుడిని ఇంతవరకు డెవలప్ చేసేందుకు మా నరసింహన్న గారికి కృతజ్ఞతలు చెప్తున్నాను. ఊరి ప్రజలకు కూడా చేదోడు వాదోడుగా ఉండి ఊరు ఊరు వాళ్ళు కూడా మాకు సహకరిస్తున్నారు. దీనికి అందరికీ మాకు కృతజ్ఞతలు చెప్తున్నాం.
ఈరోజు మన ఉల్లితిమ్మాయిపల్లి గ్రామంలో నాలుగో వార్షికోత్సవం శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి నాలుగో వార్షికోత్సవం ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇలా ఉదయం అభిషేకములు మరియు రుద్రహోమము మరియు ఇప్పుడు ఘనంగా కళ్యాణ మహోత్సవం జరిపించుకోవడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ తదుపరి అన్నదాన కార్యక్రమం గిన ఉన్నది. ప్రతి సంవత్సరం వైభవంగా ఈ కార్యక్రమం జరుగుతున్నది. కావున భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. గ్రామస్తుల సహకారం ఉన్నది. ఇక ముందు గిన ఈ దినదినంగా అభివృద్ధి కావాలని స్వామివారి గిన కోరుకున్న కోరికలు నెరవేరుస్తున్నాడు. అందరూ కూడా భక్తులు ఘనంగా జరుపుకుంటున్నాం.